Hi views, Shankar Dada MBBS cinema చూసారా మీరు? అందులో ఇతను, that means మన చిరంజీవి Shankar Dada హగ్గిస్తాడు. ఎదుటున్న వాళ్ళు ఎంత కోపంలో ఉన్నా, చిరాకులో ఉన్నా, బాధలో ఉన్నా ఈ హగ్ ఇవ్వగానే ఏదో తెలియని ప్రశాంతత. ఇదే ఇప్పుడు డాక్టర్లు, సైంటిస్టులు కన్ఫర్మ్ చేశారు. ఓ మనిషికి మనం కనీసం ఒక 5 సెకండ్ల పాటు కనుక హగ్ ఇవ్వగలిగితే, అది ఒక 10 నిమిషాలు, 10 సెకండ్లు, 15 సెకండ్లు కనుక అయితే ఇంకా సూపర్. ఓకే, హగ్గిచ్చి అలా ఉండటం ద్వారా వారిలో ఉన్నటువంటి డిప్రెషన్ లెవెల్స్ పోతాయి, వారిలో ఉన్నటువంటి మైండ్లో ఉన్నటువంటి ఆ డిస్టర్బెన్స్ అనేది పోతుంది, వారి బాడీలో ఆక్సిటోసిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అవ్వటం ద్వారా మనకి బాడీలో ఒక రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ అండ్ బెటర్ ఫీలింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి, హ్యాపీగా ఉంటాయి. ఆ తర్వాత తీసుకుంటూ ఉన్నప్పుడు మనకి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే మన అనుకున్న మనిషి కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు కాక, వారి బాధలో ఉంటే మీరు కనుక హగ్ ఇవ్వగలిగితే అది ఇమీడియట్ రిలీఫ్. వారి కోపంలో ఉన్నా కానీ హగ్గిస్తే చంపర్లే అనుకుంటే హగ్గివ్వండి, ఏం కాదు, then కోపం కొంచెం తగ్గుతుంది. హగ్గిచ్చి భుజాన్ని లైట్గా నిమరటం, లేకపోతే భుజం మీద లైట్గా ఇలా కొడతాం వెనకాల హగ్గిచ్చి, లేదా హగ్గిచ్చి అలాగే కాసేపు ఉండటం, సెకండ్స్ అంతే, ఓ నిమిషాలు గంటలు కాదు. ఇలా హగ్గుకు దూరం అనుకుంటే ఓ చిన్న చిరునవ్వు నవ్వండి, కాసేపు కూర్చొని మాట్లాడండి. అంటే మనం హగ్ అంటే చాలా దూరంగా ఉండే బ్యాచ్ మనం, అందుకని షేక్ అని కూడా అంతంత మాత్రం నమస్కారం పెడతా, లేదా జస్ట్ నవ్వి పక్కన ఉంటా. మరి ఏంటి అలా అలవాటు అయిపోయింది. బట్ దేవుడి దగ్గర నాకు ఇటు డిప్రెషన్ అటువంటి ఏమీ లేవు. ఊరందున్నట్టుగా మాట్లాడతా, నచ్చకపోతే దూరంగా వెళ్తా, ప్రశాంతంగా వాకింగ్ అవి చేసుకుంటా, నచ్చిన మ్యూజిక్ వింటా, నచ్చిన బుక్స్ చదువుకుంటా. కామెంట్లో తేడాగా ఉంటే తీసి అవతల పడేస్తా. నా గురించి చెడుగా మాట్లాడుతున్నట్టు నేను తప్ప ఒప్పని క్రాస్ అవుతుంది, నేను కరెక్ట్గా అనుకుంటే వాళ్ళు దూరంగా ఉంటా, లేదు నన్ను మార్చుకోవాలంటే మార్చుకుంటా. బట్ దేవుడి దయ వల్ల I'm fine, absolutely fine. So ఇప్పుడు ఎందుకు ఎదుటి వాళ్ళు బాధలో, డిప్రెషన్లో, ఒక రకమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి ఓదార్పు అంటే హగ్, కౌగిలింత, దానికి మించిన బెస్ట్ ఇంకోటి లేదు. అలాని ఈ హగ్గు పేరుతో ఓవర్ యాక్షన్ మాత్రం చేయకండి, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర.